అందరు కదా, మళ్ళా కేసు పెడతారని భయపడుతున్నా. 20 సంవత్సరాలుగా మేము ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాం. ఏ హోదాలో ఉన్నప్పటికి కూడా ప్రజల మధ్యలో ఒక ప్రశాంతమైన వాతావరణం, పార్టీలు వేరైనప్పటికి కూడా అందరూ కలిసిమెలిసి పనిచేసుకున్నటువంటి పద్ధతి ఉన్న నియోజకవర్గం హుజురాబాద్ నియోజకవర్గం. 2021లో నేను రాజీనామా చేసిన తర్వాత స్వయంగా ప్రగతి భవన్లో ఉన్నటువంటి కేసీఆర్ గారు హుజురాబాద్ నియోజకవర్గాన్ని చెరబట్టాలి, అక్కడ కార్యకర్తలను నాయకులను వెలగట్టి తీసుకుపోవాలి, కుల సంఘాల వారిగా పర్చేజ్ చేయాలి, డబ్బులతో ప్రజాస్వామ్యాన్ని ధర్మాన్ని చెరబట్టాలని చెప్పి 6 నెలల కాలం పాటు 2021 ఏప్రిల్ 30వ తారీఖు నుంచి మొదలుపెట్టి 2021 అక్టోబర్ ఎండింగ్ వరకు 6 నెలల కాలం పాటు ఆనాడు వందల మంది మఫ్టీ పోలీసులు, పదుల సంఖ్యలో మంత్రులు, వందల సంఖ్యలో ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, మేయర్లు ఇక్కడ వచ్చి ప్రజల మీద దౌర్జన్యం చేసిండ్రు, డబ్బులు పంచే ప్రయత్నం చేసిండ్రు, దళిత బంధు పేరిట ప్రమాణాలు చేయించుకున్నారు, గొల్ల కుర్మలకు గొర్రెల పైసలు ఇచ్చి గొర్రెలు ఇచ్చి ప్రమాణం చేయించుకొని ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినప్పటికి కూడా హుజురాబాద్ ప్రజానీకం ధర్మాన్ని కాపాడిండ్రు, ప్రజాస్వామ్యాన్ని కాపాడిండ్రు. వాళ్ళతో కలిసి జీవించినటువంటి నాలాంటి బిడ్డను నిండు మనసుతో ఆశీర్వదించి ఇవాళ మొత్తం తెలంగాణ ప్రజానీకం ఎదురు చూస్తున్నట్టుగా వాళ్ళ ఆత్మగౌరవం నుంచి పగబట్టింది. మళ్ళీ ఈ హుజురాబాద్ ప్రజలు ఇన్ని చేసినప్పటికి కూడా మళ్ళీ వీటిలకే పట్టం కట్టిండ్రు. వీళ్ళ మీద కసి తీర్చుకోవాలని చెప్పి భావించి అనేక మందికి లైసెన్సులు ఇచ్చింది, తుపాకుల లైసెన్సులు. మా మానేరు అటు పెద్దపల్లి జిల్లాకి ఇటు ఈ నియోజకవర్గానికి సాగునీరిచ్చి పచ్చడి పొలాలతో పంటలు పండేటువంటి ఈ ప్రాంతాన్ని ఎడారిగా మార్చాలని స్వయంగా వాళ్ళ బంధువులనే ఇసుక కాంట్రాక్టర్లకు దించి మొత్తం మానేరంతా కూడా చెరబడుతున్నప్పుడు అనేక మంది పోయి అయ్యా మా భూములు ఎండిపోతాయి, మా బతుకండిపోద్దని చెప్పి వేడుకున్నప్పటికి కూడా యథేచ్ఛగా పనిచేసారు. అంటే హుజురాబాదు ప్రజలని చెరబట్టాలని దాంట్లో భాగంగా మానేరుని మొత్తం చెరబట్టిండ్రు. మొన్న ఒక సీనియర్ సైంటిస్ట్, పంగిడిపల్లెకు చెందిన ఒక సీనియర్ సైంటిస్ట్ తిరుమలరావు గారు, పాపం కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఆ నౌకరు పెట్టించుకున్నాం. అప్పుడు ఆయన యాక్సిడెంట్లో డ్యూటీకి పోయేస్తూ రాత్రిపూట 3 గంటలకు యాక్సిడెంట్ అయి చనిపోతే పరామర్శ కోసం పోయినాం మేము. మాతో పాటుగా మా నాయకులందరూ కూడా వచ్చారు. పరామర్శకు పోయి మేము తిరిగి వస్తున్నప్పుడు ఈ రోడ్డు బాగలేదనే నెపంతో, వాస్తవంగా హుజురాబాద్ నియోజకవర్గం గురించి తెలిసిన వాళ్ళకు ఈ నియోజకవర్గంలో ఎంత అభివృద్ధి జరిగిందో, అభివృద్ధి చూసింది కాబట్టి ప్రజలు ఇంత గొప్పగా ఓట్లేసిందో చూసిన తర్వాత కూడా కావాలని గిల్లి కజ్జం పెట్టుకోవాలి, రెచ్చగొట్టాలి, గొడవలు సృష్టించాలి, కేసులు పెట్టాలి, నాయకులను కొట్టియాలి, జైలు పాలు పంపాలనేటువంటి నీచమైన స్కెచ్ చేసుకొని ఇక్కడ పంగిడిపల్లి నుంచి వస్తుంటే సాయంత్రం పూట తాగి ఎడ్ల బండి అడ్డం పెట్టి సైకిల్ మోటార్ అడ్డం పెడితే పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు. మరి.